హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ ఆద్య శ్రీనుని ఇద్దరిని కూడా పెళ్లి మండపంలో కూర్చోపెడతారు. అంతలో శివరాం అన్నయ్య వదిన ముందు మీరు ఆశీర్వదించండి అని చెప్తూ ఉండగా, ఈ పెళ్లి పెద్దగా మనం ఎవరైనా ఉండొచ్చు, కానీ శ్రీను ఆద్యల ప్రేమను అర్థం చేసుకున్న కిషోరే నా దృష్టిలో గొప్పవాడు. మీరిద్దరూ ముందు మీ నాన్నగారు ఆశీర్వాదం తీసుకోండి, తను కూడా చాలా సంతోషిస్తాడు అని రఘురాం చెప్పగానే ఇక ఆ మాట విన్న శ్రీను, వెంకట్రావు అలాగే రామలక్ష్మి అందరూ షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. వెంకట్రావు కిషోర్కి మందులో మత్తు మందు కల్పించిన విషయాన్ని తలుచుకుంటూ రామ, శౌర్య మరింత టెన్షన్ పడుతూ ఉండగా, నేను వెళ్ళి కిషోర్ని తీసుకొస్తాను అని చెప్పేసి రఘురాం వెళ్ళబోతూ ఉండగా వెంటనే వెంకట్రావు బావగారు నేను వెళ్ళి తీసుకొస్తా కిషోర్ గారు అని పిలుస్తూ వెంకట్రావు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. అంతలో శ్రీను కిషోర్ రాకపోవడంతో ఆజిమెడలో తాలిబొట్టు కట్టబోతూ ఉండగా శ్రీను ఒక్క నిమిషం డాడీ వచ్చేస్తారు అని ఆజా అంటూ ఉంటుంది. దాంతో శ్రీనుతో పాటు రామ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు కిషోర్ మత్తులోనే ఉంటాడు. మరి శ్రీను ఆద్య పెళ్లి జరుగుతుందా, లేక కిషోర్ వచ్చి ఆపేస్తాడా లేదా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.